తెలుగు పద చమత్కారం గారడీ పదకోశం. వడగాని వడ ఏది? ఆన్సర్ దవడ. రెండవ ప్రశ్న, హారం కాని హారం ఏది? జవాబు ఆహారం. మూడవ ప్రశ్న, వంకగాని వంక ఏది? జవాబు గోరువంక. నెక్స్ట్ క్వశ్చన్, వనంగాని వనం ఏది? జవాబు భవనం. నెక్స్ట్ క్వశ్చన్, పేరుగాని పేరు ఏమిటి? జవాబు కాసుల పేరు. రాయి కాని రాయి ఏమిటి? జవాబు పావురాయి. అనదర్ క్వశ్చన్, కోడి కాని కోడి ఏమిటి? ఆన్సర్ పకోడి. జాబు కాని జాబు ఏమిటి? ఆన్సర్ పంజాబు. దార కాని దార ఏమిటి? జవాబు పంచదార. నెక్స్ట్ క్వశ్చన్, మామగాని మామ ఎవరు? ఆన్సర్ చందమామ.
Next question, వాదము కాని వాదము ఏది? ఆన్సర్ ధన్యవాదము, thank you. రాగి కాని రాగి ఎవరు? ఈ ప్రశ్నకు సమాధానం బైరాగి. ఈయన్ని ఫకీరు అని కూడా అంటాము. కారం కాని కారం ఏది? ఈ ప్రశ్నకు జవాబు మమకారం, ఇంకా శ్రీకారం, వెటకారం, చాలా కారాలు. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం నా ఛానల్ను ప్లీజ్ లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you all very much.